పదో క్లాస్ అనుకుంటాను మూర్తి గారు.
హ్మ్.
వార్షికోత్సవానికి సిద్ధమవుతున్నాం. ఈ పోటీలు పెడతారు, వక్తృత్వం అని, వ్యాసరచనని, నాటకం అని, వీటిల్లో అన్నిట్లో వచ్చినాయి ప్రైజులు.
హ్మ్.
సరే, నాటకం కూడా నన్నే రాయమన్నారు, రాశాను. వేస్తే హెడ్ మాస్టర్ గారు పిలిచారు, నీకు చాలా ప్రైజులు వచ్చినాయి, నీకేం కావాలి అన్నారు. నాకేం తెలుసండి, ఓ డబ్బులు ఇచ్చి నీకేం కావాలో కొనుక్కో అన్నారు.
హ్మ్.
అదేంటి సార్, నీకు ఇష్టం ఉన్నా కొనుక్కో. సరే, నేను నా స్నేహితుడు కలిసి సైకిల్ మీద వెళ్ళాం. అప్పుడు సైకిల్ ఎక్కటం గొప్ప ప్రయోగం, అదొక విజయం.
హ్మ్. ఓకే.
నువ్వే తెచ్చుకో అన్నారండి. నాతో వచ్చిన స్నేహితుడు ఎవరు, శోభారాజు గారని, ఇవాళ అన్నమయ్య కీర్తనలు పాడుతుంది అమ్మాయి.
ఓకే.
ఆవిడకి పద్మశ్రీ కూడా ఇచ్చారు. ఆ అమ్మాయికి అన్నయ్య అంటే అప్పటికి ఆ అమ్మాయి ఇంకా పాడటం మొదలు చిన్నపిల్ల, గుర్తుపట్టడానికి చెప్పా.
హ్మ్. ఓకే. అదే.
మేమిద్దరం ఒకే సైకిల్ మీద వెళ్ళి తెచ్చు తెచ్చుకున్నవి ఏమిటి? రామకృష్ణ పరమహంస జీవితం, వివేకానందుడి చరిత్ర, వేమన శతకాలు, సుమతి శతకం, ఇలాంటి పుస్తకాలు.
హ్మ్.
ఆట వస్తువులు కాదు, వేరే కాదు.
పుస్తకాలు తెచ్చుకున్నారు. అదే. ఆ!
అంటే ఆ పుస్తకాల ఎంపిక కూడా అలా ఉండింది.
అదే. అంటే గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రలు, ఇంకా మనకి ఆహ్, రోజువారీ జీవితంలో నాడులుగా మారినటువంటి శతకాలు.
చరిత్ర ఇది వాళ్ళ
<chuckles>
వస్తున్నాం. ఇక్కడ అశోక్ నగర్ అని ఒక ప్రాంతం ఉంది.
అవును.
అక్కడ ముసి కాలువ వస్తుంది, దాని మీద కల్వర్ట్ ఉంటుంది, బ్రిడ్జ్ లేదు.
హ్మ్. ఓకే.
ఈ సైకిల్ స్పీడ్గా వస్తూ దాని మీదకి వచ్చి పడ్డాం
అవునా?
ఇద్దరం.
ఆ!
ఇదంతా దూక్కుపోయింది, చర్మం వేలాడుతోంది. నా బాధ అది కాదు, ఈ పుస్తకాలు ఏమైనాయో.
హ్మ్.
రెండు రెండు రోజుల తర్వాత స్కూల్లో వార్షికోత్సవానికి నాటకం వెయ్యాలి.
ఓకే.
అది ఎలా?
హ్మ్.
సరే, ఆ పుస్తకాలు పెట్టి దానికి ఏదో చేతికి కర్చీఫ్ కట్టేసి ఇంటికి వచ్చాను.
హ్మ్.
మా అమ్మగారికి కనపడకుండా దాన్ని కడిగేయాలి. పెద్ద వాకిలు ఉండేది, వెనకాల పెరడు ఉండేది. దొడ్లోకి వెళ్ళి కడుగుతున్నాను.
హ్మ్.
ఆవిడ గారు, ఆవిడకి తెలీదా, వచ్చి ఏమైందిరా ఏమైందంటే ఏం లేదు ఏం లేదు, రక్తం కారుతుంది.
అదే.
సరే, ఆవిడ కంగారు పడి ఎదురుగుండా డాక్టర్ ఉండేవారు, ఆయన పిలిపించి ఆయన ఒక టీటీ ఇంజక్షన్ ఇచ్చి కట్టుకట్టి ఆ రోజుకి ఇంట్లో పెట్టారు. నా బాధ, రేపు స్కూల్కి ఎట్లా వెళ్ళాలి, స్కూల్కి ఎట్లా వెళ్ళాలి. సరే, మర్నాడు స్కూల్కి వెళ్ళాను. మా సూర్యనారాయణ సార్ గారు చూశారు, ఏంట్రా ఇది సార్ ఇట్లా పడ్డా అన్నాడు. మరి డ్రామా ఎట్లా వేస్తావు? ఇలాగే వేస్తా సార్, ఇట్లాగే వేస్తాం. అలాగే వేసాం, డ్రామా వేసాం. ఆనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు వచ్చారు.
ఓహ్! ఓకే.
అప్పుడు ఆయన కూడా అశోక్ నగర్లోనే ఉండేవారు, తెలుగు లెక్చరర్గా చేస్తున్నారు.
ఓకే.
ఆయన అప్పుడే సినిమాల్లో పాటలు మొదలుపెట్టారు.
ఓకే.
ఆయన వచ్చారు.
అంటే ఇది నైన్టీన్ ఫిఫ్టీస్‌లోనో జరిగిందిది?
ప్రతిదానికి సిక్స్టీ
సిక్స్టీలో ఓకే. ఆ!
పిలిచి వ్యాసరచన పోటీ శాంతి స్వరూప్, వక్తృత్వం శాంతి స్వరూప్. ఆయన రెండు మూడు చూసి, రే అన్నీ నీకే వచ్చినట్టున్నాయి, ఇక్కడ నిలబడు.
<chuckles> ఆ!
ఆ ఫోటోలు తీసుకుని, నువ్వు ఇలాగే ప్రయత్నించు, తప్పకుండా పైకి వస్తావు. సరే సార్, అయిపోయి. ఈ పుస్తకాలన్నీ ఇంటికి తెస్తే చదవనివ్వరని
హ్మ్.
ఏం చేశానంటే, మా హెడ్ మాస్టర్ గారికి ఒక చిన్న పథకం చెప్పాను. సార్, లంచ్ టైంలో పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతున్నారు, నేను ఒక లైబ్రరీ తెరుస్తా, వాళ్ళని వచ్చి చదువుకోమనండి.
హ్మ్.
ఐడియా బాగానే ఉంది కానీ ఎవడొస్తాడు పిల్లలు? చేస్తాను సార్.
ఓహ్! అప్పటిదాకా లైబ్రరీ లేదు. హ్మ్.
నేను స్కూల్లో ఒక రూమ్ తీసుకుని దాంట్లో నా పుస్తకాలు పెట్టి, ఆ వేరే పుస్తకాలు పెట్టించి లైబ్రరీ.
హ్మ్. ఓకే. అంటే మీ పుస్తకాలు పెట్టుకోవడానికి ఆ స్థలం కోసం ఆ పని చేశారు.
అది ఒక రెండు మూడు రోజులు పిల్లలు వచ్చారు. తర్వాత మళ్ళీ మామూలే.
అదే. హ్మ్.
అక్కడేమైంది, మా పదో క్లాస్లో, అప్పటి పదో క్లాసు మూడు సార్లు రాసిన కుర్రాడు ఉండేవాడు. వాడికి ఒక గర్ల్ ఫ్రెండు.
హ్మ్.
నాకు అప్పట్లో తెలియలే. వీళ్ళిద్దరు ఏం చేశారంటే, శాంతి నువ్వు ఇంటికి వెళ్ళు లంచ్కి, మేము ఇక్కడ చూసుకుంటాం, చూస్తారు కదా.
హ్మ్.
నేను ఇల్లు పక్కనే, గబుకుని ఇంటికి వచ్చి, నాకు ఇంకొక బలహీనత ఉండేది, ఎట్లాగైనా లంచ్ టైంలో క్యారియర్ తీసుకెళ్ళి అక్కడ తినాలి.
ఓకే.
చిన్న చిన్న కోరికలు.
కోరికలు, కోరికలు. ఇ పక్కనే ఇల్లయినప్పుడు.
మా అమ్మేమో అక్కడెందుకురా ఇంట్లో పెడతాను, వెళ్తాము. సరే రోజు కట్టించింది. నేను తీసుకొస్తే లైబ్రరీలో అప్పటికి వీళ్ళు బాలరోమాన్స్ చేస్తున్నారు.
ఆ!
నేను మిత్రపోయి, ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం లేదు ఏం లేదు హెడ్ మాస్టర్ గారు చెప్పాను.
ఆ!
వేసి నువ్వు లైబ్రరీ మూసాయి, వీళ్ళు ఇట్లాంటివి చేస్తారు.
లైబ్రరీ దానికి వాళ్ళకి వాళ్ళకు
ఆ దెబ్బకి లైబ్రరీ ఆగిపోయింది. కానీ ఆ లైబ్రరీ పుణ్యమాని, మా సూర్యనారాయణ గారి పుణ్యమాని, మాట స్పష్టంగా చెప్పాలి, అవతల వాడికి అర్థం కావాలి. అది అలా వచ్చింది.
ఓకే. అది అన్నమాట అసలు.
అది అది పునాది.
అంత అంత ఆ! ఆ భాష మీద పట్టు రావటానికైనా, ఆ ఉచ్చారణ రావటానికైనా అలా దోహదం చేసిందన్నమాట.
అందరు
ఓకే. సో, మీరు అంటే ఈ వార్తలు కరెక్ట్ మనకి ఈ ఉద్యోగం ఇది అని అనిపించిందా? మీరు న్యూస్ రీడర్‌గా స్టార్ట్ చేసినప్పుడు మీకు మీరు కోరుకున్నది అదేనా?
రావటానికి ముందు స్పష్టంగా తెలియదు. స్కూల్లో ఉన్నప్పుడు ఏదో సాధించాలి, మనం చేసే పని పది మందికి తెలియాలి, గుర్తింపు కావాలి. అది కూడా ఎలా, మనకున్నదే కొద్ది టాలెంట్, మనకి డబ్బు లేదు. డబ్బుంటే ఏ సినిమానో తీసుకోవచ్చు.
నాన్నగారు ఏం చేసేవారు?
ఆయన ఇంజనీర్గా చేసేవారండి.
ఓకే.
పంతొమ్మిది వందల నలభైలోనే అమెరికా వెళ్ళి రోడ్ టెక్నాలజీ టౌన్ ప్లానింగ్లో ఎంఎస్ చేసి వచ్చారు.
ఓకే. యాక్చువల్‌గా స్వస్థలం ఏది?
నందిగామ, కృష్ణా జిల్లా నందిగామ.
నందిగామ. ఓకే. ఆ!
కానీ ఇప్పటిదాకా నేను చూడలేదు దాన్ని.
అసలు వెళ్ళలేదు. మీ పూర్వీకుల స్థలానికి వెళ్ళలేదు మీరు. ఓకే. ఎందుకంటే మీరు పుట్టి పెరిగిందంతా కూడా ఇక్కడే కాబట్టి.
పెరిగింది. దానికి తోడు విధి కూడా అలా కట్టేసింది.
బంధువులుండారా నందిగామలో?
ఉన్నారు.
ఓకే. వాళ్ళొస్తుంటారు మీ ఇక్కడికి. లేదసలు. ఆ!
ఏమైందంటే యాభై ఏడులో, పంతొమ్మిది వందల యాభై ఏడులో నాన్నగారు అమెరికా వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ఉద్యోగం దొరకలేదు.
అవునా? అప్పట్లోనే దొరకలేదు.
అప్ప
ఆ!
అంటే ఈ ఉద్యోగం దొరక్కపోవటం అనేది ఇవాళ కొత్త కాదు, అప్పటి నుంచి.
నిరుద్యోగ సమస్య అనేది అప్పటికి ఆహ్, ఉంది. ఓకే. హ్మ్.
అప్పుడు ఐదు శాతం ఉంటే ఇప్పుడు యాభై శాతం ఉంది, అంతే తేడా.
హ్మ్.
ఆయన వెనక్కి వచ్చిన తర్వాత ఇక్కడ సాయిల్ మెకానిక్ రీసెర్చ్ ల్యాబ్స్ అని ఉంటాయి, అంటే భూసార పరిరక్షణ కేంద్రం.
హ్మ్. అవును.
దాంట్లో డైరెక్టర్గా వచ్చింది, చేశారు. చేస్తూ చిక్కడపల్లిలో మా ఇల్లు కట్టుకుంటున్నారు.
హ్మ్.
కింది అంతస్తు వేశారు. బహుశా అది అయిపోయిన తర్వాత మళ్ళీ అమెరికా వెళ్ళాలనుకున్నారో ఏమో మాకు తెలియదు, నేను చిన్నవాడిని.
హ్మ్.
పైన రూఫ్ వేస్తున్నారు, పడిపోయారు.
నాన్నగారు.
పడిపోయి ఆయన దివంగతులైపోయారు.
ఓహో! యాక్సిడెంట్లు అట్లనా?
అలా జరిగింది.
ఓకే.
ఇన్స్టెంట్.
అంటే ఎట్లా అది రూఫ్ వేస్తున్నప్పుడు ఈయన అక్కడ ఉండారా? అది?
కూలీలు పనిచేస్తున్నారు. అప్పుడు ఈ మిక్చర్స్ ఉండేవి కాదు, డంగని ఉంటుంది, దున్నపోతు చేత అది పీలు, అది అప్పటికప్పుడు తీసి వేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఓ రెండు వందల మంది కూలీలు పనిచేస్తున్నారు. వాళ్ళు సరిగ్గా చేస్తున్నారో లేదో అని ఈయన పైకి వెళ్ళారు, కళ్ళు తిరిగి పడిపోయారు.
హ్మ్. ఓహ్! కింద చూసుంటారు. కిందకు చూసుంటారు.
కింద చుట్టాను. అంతకు రెండు రోజుల క్రితం ఫ్లూ జ్వరం వచ్చిందట అమ్మ చెప్పారు.
హుహు. ఓకే.
అది ఫస్ట్ టైం. ఆ ఫ్లూ వస్తే వీక్నెస్ అవుతుంది, కళ్ళు తిరుగుతుంది.
అది ఏ సంవత్సరం జరిగిందది?
ఇంతకీ యాభై ఏడు
యాభై ఏడులోనే. ఓకే. సో, యాభై అదే.
అప్పుడు నేను చిన్నపిల్లాడు.
ఓకే.
నాకు నాన్నగారితో ఉన్న జ్ఞాపకం ఒక్కటే. ఆ రూఫ్ వేస్తున్న రోజు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు స్కూల్లో.
హ్మ్. హ్మ్.
అది తీసుకుని నేను పైకి వెళ్ళా. ఇంత ఉంటాను అనుకుంటా. ఒరే నాన్న ఎందుకు వచ్చి, నన్ను బడ్బడ్ అని పిలిచేవారట. ఒరే నాన్న బడ్బడ్ పైకి ఎందుకు వచ్చా అంటే, నాన్న మీకు ఈ రిపోర్ట్ చూపిస్తాను. ఆ మార్కులు వచ్చినాయిరా, ఏం కావాలి అంటే మాయాబజార్ సినిమాకి వెళ్దాం అన్నట్టు.
ఓకే.
అప్పుడు మాయాబజార్ వచ్చింది, అలాగే వెళ్దాం. మాకు కొత్త కారు ఉండేది అప్పుడు, అంటే ఆ జ్ఞాపకాలు ఫ్రెష్గా ఉంటాయి.
హ్మ్.
నాకు అన్నయ్య ఉండేవాడు, అప్పుడు ఇంటర్ చదువుతున్నాడు.
హ్మ్.
వాన పడేట్టుంది, సికింద్రాబాద్లో తెలిసిన వాళ్ళతో మాట్లాడాను, టార్పాలిన్ తీసుకురండి.
హ్మ్.
ఫోన్ చేశాను. అప్పుడు ఫోన్లు ల్యాండ్లైన్లే, ఎక్కడో ఇంటి ఊరికో వీధికో ఒక ఫోన్ ఉంటుంది.
అవును గదా!
సరే బయలుదేరాడు. నేనేంటి నాన్న నేను కూడా అన్నయ్యతో వెళ్తా అన్న, కొత్త కారు కదా,
అదే. హ్మ్.
ఎక్కి వెళ్ళాను. వెనక్కి వచ్చేటప్పుడు అంత ఆయన పడిపోయారు, ఆసుపత్రికి తీసుకెళ్ళారు. మేము వచ్చేటప్పటికి ఇంటి ముందంతా జనం,
ఓకే.
ఎందుకో అర్థం కాల. ఎవరు చెప్పారు, నాన్న వస్తారు కూర్చో కూర్చో కూర్చో. అప్పటి నాన్న అప్పుడు రాలేదు, ఇప్పటిదాకా రాలేదు. కేవలం జ్ఞాపకం ఒకటే.
అదే. హ్మ్. సో, అట్లా చిన్నతనంలోనే మీరు తండ్రికి దూ దు హ్మ్. ఆయన ప్రేమకు దూరం అవ్వాల్సొచ్చిందనమాట.
లేదు. అమ్మ తర్వాత అన్నీ తను సర్దుకుని, తర్వాత ఏంటంటే ఆ టైంకి అమ్మ నెల తప్పి ఉంది, she was ప్రెగ్నెంట్.
అవునా? ఓకే.
అప్పుడే ఈయన పోయారు. తర్వాత తమ్ముడు పుట్టాడు ఒక ఐదారు నెలలకి.
మీరు ముగ్గురా మొత్తం అయితే అన్నదమ్ములు?
ఒక అన్నయ్య, తమ్ముడు, నేను.
మీరు? హ్మ్.
సరే ఒక చెల్లెలు.
వాడిని పాపం పుట్టినప్పుడు వాడికి ఒంటి నిండా కూడా ఎగ్జిమా వచ్చింది. వాడు ఇట్లా ఒళ్ళో కూర్చోబెట్టుకుని మా చెల్లెలు ఆడిస్తుండేది.
ఓకే.
తర్వాత తర్వాత వాడు బాగా అయ్యాడు. చక్కగా తెల్లగా బంతిలా ఉండేవాడు. వాడు పాస్ అయ్యి స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్లో జనరల్ మేనేజర్గా చేశాడు. వాడికి హార్ట్ అటాక్ వచ్చి వాడిపోయాడు.
ఓకే.
అంటే ఇవన్నీ ఒక విధంగా పరీక్షలు, ఆత్మీయులు వెళ్ళిపోవటం.
అవును.
దానివల్ల మనకి తెలిసేది ఏంటంటే, సముద్ర ప్రవాహంలో రెండు దుంగలు, కలప దుంగలు ఒకదాని పక్కన ఒకటి కలిసి కొట్టుకొస్తుంటాయి. అవి కలిసి ఉన్నంత కాలం మేం బంధువులం, మా బంధం చాలా గట్టిది అని అనుకుంటాయి. ఇంకొక ఆలోచన కొడితే ఒకటి ఇటు ఒకటి అటు పోతుంది.